ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం రైతుల పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం చూపుతుందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా చిన్న కోడూరులోని మల్లారంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన హరీశ్ రావు ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కొంటామని మాట నిలబెట్టుకోలేదన్నారు. దాదాపు పన్నెండు వందల కోట్ల ఎంఎస్పీ, రెండు వందల కోట్లు బోనస్ డబ్బులు ఇప్పటికీ ఇవ్వలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చలిలో రైతులు కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు కాస్తున్నారన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, పోయిన యాసంగి బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయండి, సెంటర్లు పూర్తిగా ఓపెన్ చేయండి, కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి. రాష్ట్రంలో సగం మిల్లులు ఇంకా బ్యాంక్ గ్యారంటీ ఇవ్వకపోవడం వల్ల, మిల్లులు టైఅప్ కాకపోవడం వల్ల వడ్ల కొనుగోలు ప్రక్రియ ఆలస్యమైతా ఉంది. దయచేసి మిల్లులు టైఅప్ చేయండి, అన్ని పీపీటీ సెంటర్లు తెరవండి, రైతులకు వెంట వెంటనే డబ్బులు చెల్లించండి. పోయిన యాసంగి ఈ వానకాలం బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక మక్క రైతుల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మక్కలు కొనడంలో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ కొన్న మక్కలకు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. వెంటనే మక్క పండించిన రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.